స్వాగతం అందరికీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా విలువైన విషయాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
భక్తులారా, మీరు ఎప్పుడైనా విన్నారా కాళీమాత స్వయంగా విష్ణువుగారి కన్ను విరిచిన సంఘటన గురించి? ఇది సాధారణ కథ కాదు, శతాబ్దాలుగా పురాణాలలో దాగ ఉన్న ఒక రహస్యం. మనం దేవతలను ఎల్లప్పుడూ శాంతి, కరుణ, రక్షణ రూపాలుగా చూస్తుంటాం. కాని ఒక సందర్భంలో విశ్వాన్ని కాపాడే విష్ణువుగారి కన్ను మహాశక్తి రూపిణి అయిన కాళీమాత చేత విరగడం వెనుక ఉన్న కారణం వినగానే మీరు షాకవుతారు. ఈ కథలో దాగ ఉన్నది కేవలం హింస లేదా శక్తి ప్రదర్శన కాదు, ఒక లోతైన ఆధ్యాత్మిక సందేశం. ఈ సంఘటన ఎందుకు జరిగింది? దానికి ఎవరు కారణం? దేవతల మధ్య జరిగిన ఈ అద్భుతగాథలో మనం నేర్చుకోవలసిన సత్యమేమిటి? ఇవన్నీ తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే ఈరోజు మీరు వినబోయే ఈ కథ మీ ఆలోచనలనే మార్చేస్తుంది. ఈ కథ మొదలు కావడానికి ముందే మీకు ఒక చిన్న అభ్యర్థన. మీరు కూడా కాళీమాత, విష్ణువు భక్తులే అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే ఈ సంఘటన గురించి మీ అభిప్రాయం కామెంట్స్లో తప్పక రాయండి. మీ ఒక్క లైక్స్, కామెంట్ మాకు పెద్ద ప్రోత్సాహం ఇస్తుంది. ఇంకా ఇలాంటి అద్భుతమైన పురాణగాథలను మీ ముందుకు తీసుకురావడానికి మా ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంది. అమ్మవారు కాళీ ఎందుకు భగవంతుడి విష్ణువు కన్ను పగులగొట్టారు? ఆ కారణం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన కథను వినండి. మన ధర్మం లోతుల్లో దాగ ఉన్నది. ఎలా ప్రేమ కొన్నిసార్లు కోపం రూపు తీసుకుంటుందో చూపించే కథ ఇది. న్యాయం కోసం కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఈరోజు మీకు చెప్పబోతున్న ఈ గాథ మనసును కలచివేస్తుంది. అమ్మవారు కాళీ, భగవంతుడు విష్ణువు మధ్య జరిగిన కథ ఇది. దేవీ శక్తి స్వయంగా నారాయణుని కన్ను పగులగొట్టిన కథ. కాని ఎందుకు? దాని వెనకదాగ ఉన్న రహస్యం గొప్పది. ఈ సత్యం మనకు నేర్పేది, ఈ విశ్వంలో ఏ పాపమూ శిక్ష లేకుండా ఉండదు. స్నేహితులారా, ఈరోజు కొత్త కథతో, కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు కథ ఎంతో జ్ఞానవంతమైనది, ప్రేరణనిచ్చేది. కథ మొదలుపెట్టే ముందు మీకు ఒక మనవి. శాస్త్రాల్లో చెప్పారు, అర్ధాంతరంగా వదిలేసిన కథ దుఃఖానికి, పాపానికి కారణమవుతుంది. కాబట్టి దీన్ని చివరి వరకు తప్పకుండా వినండి. మీ అమ్మపై నిజమైన ప్రేమ ఉంటే ఈ వీడియోకు లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో అమ్మ అని రాసి మీ మద్దతు ఇవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం ఈరోజు ప్రేరణాత్మక కథ. భగవంతుడు విష్ణువు పాల సముద్రంలో శేషుడి మంచంమీద విశ్రమిస్తుంటారు.
ఆయన హృదయం అమ్మవారు లక్ష్మీ ప్రేమతో నిండి ఉంటుంది. కాని మీకు తెలుసా అమ్మవారు లక్ష్మీ ఎవరు? ఆమె స్వయంగా ఆదిశక్తి అంశమే. అమ్మవారు కాళీ సౌమ్య రూపమే. సముద్రమథనం జరిగినప్పుడు అందులోనుంచి అవతరించారు అమ్మవారు లక్ష్మీ. ఆమె అపూర్వ సౌందర్యం, దివ్యత్వంతో ఆ రోజు స్వయంవరం జరిగింది. అన్ని దేవతలు, దానవులు హాజరయ్యారు. అందరూ కోరుకున్నారు అమ్మవారు లక్ష్మీ తమను ఎంచుకోవాలని. కాని అమ్మవారు మనసు ముందే భగవంతుడు విష్ణువు మీద ఉంది. ఆమె అందరినీ వదిలి భగవంతుడి మెడలో మాలవేశారు. ఆ రోజు మొత్తం విశ్వం సంతోషంతో ఊపిరి పీల్చుకుంది. దేవతలు జయజయ ధ్వనులు చేశారు. లక్ష్మీనారాయణుల జయధ్వనులు మారుమోగాయి. ఈ విధంగా భగవంతుడు విష్ణువు, అమ్మవారు లక్ష్మి మధ్య కలయిక జరిగింది. ఇది కేవలం పెళ్లి మాత్రమే కాదు. ఇది శక్తి, శివుని మేళవింపు, ప్రేమ, కరుణల సమ్మేళనం, న్యాయం, ధర్మం కలయిక. సముద్రమథనం కథ అందరికీ తెలుసు. దేవతలు, దానవులు కలిసి సముద్రాన్ని మథిస్తున్నారు. ఉద్దేశ్యం అమృతం పొందడం. ఎవరు అమృతం తాగితే వారు అమరులవుతారు. మరణం వారిని తాకదు. మథనంలో ముందు విషం బయటకు వచ్చింది. అంత భయంకరమైన విషం, మొత్తం సృష్టి నాశనమవుతుంది. అప్పుడు మహాదేవుడు ఆ విషాన్ని తాగారు. ఆయన గొంతు నీలమైంది. అందుకే ఆయన నీలకంఠుడిగా పిలువబడ్డారు. తర్వాత ఎన్నో రత్నాలు బయటకు వచ్చాయి. కామధేను ఆవు, ఐరావతం ఏనుగు, ఉచ్చైశ్రవస్ గుర్రం, కల్పవృక్షం. చివరికి అమృత కలసం బయటకు వచ్చింది. దేవర్షి ధన్వంతరి చేతుల్లోకి వచ్చింది. కాని అమృతం కనిపించగానే దానవులు మోసం చేశారు. వారు అమృత కలశాన్ని లాక్కున్నారు. ఇక దేవతల పరిస్థితి ఏమిటి? వారు చనిపోతారు. సృష్టిలో అధర్మం రాజ్యమేలుతుంది. అప్పుడు దేవతలు భగవంతుడు విష్ణువును ప్రార్థించారు. ఓ ప్రభూ, మీరే మమ్మల్ని రక్షించగలరు. మీరే మాకు అమృతం అందించగలరు. భగవంతుడు విష్ణువు దేవతల మొర విన్నారు. ఆయన ఒక విశేషమైన నిర్ణయం తీసుకున్నారు. ఆయన స్వయంగా అతి సుందరమైన స్త్రీ రూపం ధరిస్తారు. అంత సుందరమైనది దానవులు చూసి మోహపడతారు. ఆమె ముందు తమ సర్వస్వం సమర్పిస్తారు. అలా భగవంతుడు విష్ణువు మోహిని రూపం ధరించారు. ఆ మోహిని సౌందర్యం ముందు అప్సరలు కూడా ఫిక్కవుతాయి. ఆమె చిరునవ్వులో వేల చంద్రుల కాంతి. ఆమె నడకలో మదపురిత ఏనుగు మత్తు. మోహిని అయి భగవంతుడు దానవుల దగ్గరికి వెళ్లారు. దానవులు ఆమెను చూసి మోహపడ్డారు. వారు అన్నారు, ఓ సుందరీ, మీరు ఎవరు? ఎక్కడినుంచి వచ్చారు? మీకు స్వాగతం. మోహిని చెప్పింది, మీకు అమృతం దొరికిందని విన్నాను. మిమ్మల్ని అభినందించడానికి వచ్చాను. కాని అమృతం పంపిణీ న్యాయంగా జరగాలి.
దేవతలు, దానవులు ఇద్దరికీ సమాన హక్కు. దానవులు మోహిని సౌందర్యంలో మునిగిపోయి సరే అన్నారు. మీ ఇష్టమే, మీరే అమృతం పంచండి. మోహిని తెలివిగా ముందు దేవతలకు అమృతం తాగించింది. దానవుల వంతు రాకముందే అమృతం అయిపోయింది. కేవలం ఒక దానవుడు రాహువు మోసంగా దేవతల వరుసలో కూర్చుని అమృతం తాగాడు. సూర్యుడు, చంద్రుడు అతన్ని గుర్తించారు. అప్పుడు భగవంతుడు విష్ణువు సుదర్శన చక్రం రాహువు తలను శరీరం నుంచి వేరుచేసింది. అలా దేవతలు అమృతం తాగా అమరులయ్యారు, దానవులు మోసపోయారు. ఇది భగవంతుడు విష్ణువు మొదటి మోసం. కాని ఇది మోసం కాదు. ఇది న్యాయం, ధర్మం రక్షణ. ఈ ఘటన తర్వాత దానవుల మనసులో ప్రతీకారం అగ్ని రాజుకుంది. ముఖ్యంగా హిరణ్యకశిపుడి మనసులో. అతని సోదరుడు హిరణ్యాక్షుడు వరాహ అవతారం చేతుల్లో మరణించాడు. ఇప్పుడు అమృతం కూడా లాక్కున్నారు. హిరణ్యకశిపుడు మహాపరాక్రమవంతుడైన దానవుడు. అతను తన సోదరుడిని ఎంతో ప్రేమిస్తాడు. హిరణ్యాక్షుడు మరణించినప్పుడు హిరణ్యకశిపుడి దున్హకం చూడదగినది. అతను ఏడ్చాడు, కేకలు వేశాడు, ఆకాశాన్ని తిట్టాడు. భగవంతుడు విష్ణువుకు సవాలు విసిరాడు. అతను ప్రతిజ్ఞ చేశాడు, భగవంతుడు విష్ణువుతో ప్రతీకారం తీర్చుకుంటానని, ఈ సృష్టినుంచి విష్ణువు పేరును తుడిచేస్తానని, ఎవరు విష్ణువు పేరు తీసుకుంటే వారిని చంపేస్తానని. తన ప్రతిజ్ఞను నెరవేర్చడానికి హిరణ్యకశిపుడు ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుని తపస్సు అంత కఠినమైనది, మొత్తం విశ్వం కదిలిపోయింది. అతని తపస్సు అగ్నినుంచి పర్వతాలు కరిగిపోయాయి, సముద్రాలు ఎండిపోయాయి. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. ఆయన అన్నారు, కుమారా, నీ తపస్సుకు సంతోషించాను. కోరుకో, ఏమి కావాలి నీకు? హిరణ్యకశిపుడు అన్నాడు, ఓ ప్రజాపతి, నాకు అమరత్వం ఇవ్వండి. నా మరణం జరగకూడదు. బ్రహ్మదేవుడు అన్నారు, కుమారా, అమరత్వం ఇవ్వలేను. జన్మించినవాడికి మరణం తప్పదు. వేరేది కోరు. అప్పుడు హిరణ్యకశిపుడు తెలివిగా అన్నాడు, అయితే నా మరణం పగలుగాని రాత్రిగాని జరగకూడదు. ఇంటి లోపలగాని బయటగాని ఉండకూడదు. ఆకాశంలోగాని భూమిపైగాని జరగకూడదు. మనిషి చేతగాని జంతువు చేతగాని జరగకూడదు. ఏ ఆయుధంతోగాని ఏ శస్త్రంతోగాని జరగకూడదు. బ్రహ్మదేవుడు తథాస్తు అన్నారు. ఈ వరంతో హిరణ్యకశిపుడు అజేయుడయ్యాడు. ఇక ఎవరూ తనను చంపలేరని అనుకున్నాడు.
వరం పొందిన తర్వాత హిరణ్యకశిపుడు మొత్తం సృష్టిపై అత్యాచారాలు మొదలుపెట్టాడు. అతను ప్రకటించాడు, ఇకనుంచి ఎవరూ విష్ణువు పేరు తీసుకోకూడదు. ఆయన పూజ చేయకూడదు. ఎవరూ విష్ణుభక్తులు కనిపిస్తే వారిని చంపేయాలి. అతని సైనికులు నాలుగు దిక్కులా వ్యాపించారు. మందిరాలు కూలగొట్టబడ్డాయి. విష్ణువు విగ్రహాలు విరిగపోయాయి. భక్తులపై అత్యాచారాలు జరిగాయి. ఒక వృద్ధుడు రోజూలాగే విష్ణు మందిరానికి వెళ్తున్నాడు. సైనికులు అతన్ని అడ్డుకున్నారు. ఇక విష్ణుపూజ చేయకూడదని చెప్పారు. కాని ఆ వృద్ధుడు అన్నాడు, విష్ణువు నా ప్రాణాలు. ఆయన పేరు వదలలేను. సైనికులు ఆ నిర్దోషి వృద్ధుని చంపేశారు. ఇలా ఎందరో అమాయకులు హతమయ్యారు. మొత్తం సృష్టిలో భయాందోళన వాతావరణం. కాని ఆ సమయంలోనే హిరణ్యకశిపుడి ఇంట్లో ఒక బాలుడు జన్మించాడు. అతని పేరు ప్రహ్లాదుడు. ఈ బాలుడు జన్మనుంచే విష్ణుభక్తుడు. తల్లి గర్భంలోనే నారదముని నుంచి విష్ణు మహిమ విన్నాడు. ప్రహ్లాదుడు ఎప్పుడూ విష్ణు విష్ణు అంటూ ఉంటాడు. హరి నామం జపిస్తుంటాడు. అతని తండ్రి హిరణ్యకశిపుడికి ఈ విషయం నచ్చలేదు. హిరణ్యకశిపుడు తన కుమారునికి బోధ చేయడానికి ప్రయత్నించాడు. అతను అన్నాడు, కుమారా, నువ్వు నా కుమారుడివి. దానవుల రాజకుమారుడివి. ఈ విష్ణు విష్ణు ఎందుకు చేస్తావు? నేనే నీ భగవంతుడిని. కాని ప్రహ్లాదుడు అన్నాడు, తండ్రీ, భగవంతుడు విష్ణువు మాత్రమే. ఆయనే అందరినీ పోషిస్తారు. మీరు కూడా ఆయన సంతానమే. ఇది విని హిరణ్యకశిపుడి కోపం ఏడవ ఆకాశానికి చేరింది. అతను తన సొంత కుమారుని చంపడానికి ప్రయత్నించాడు. అతన్ని కొండలనుంచి పడేశాడు. అగ్నిలో కాల్చాడు. పాములు విడిచాడు. ఏనుగుల కాళ్ల కింద తొక్కించాడు. కాని భగవంతుడు విష్ణువు అనుగ్రహంతో ప్రహ్లాదునికి ఏమీ కాలేదు. ప్రతిసారీ అతను బయటపడేవాడు. ప్రతిసారీ విష్ణువు పేరు తీసుకుని తండ్రిని బోధించేవాడు. చివరికి ఆ రోజు వచ్చింది. హిరణ్యకశిపుడి పాపాలు నిండిపోయాయి. అతను తన కుమారుని అడిగాడు, నీ విష్ణువు ఎక్కడున్నాడు? ఆయన సర్వవ్యాపి అయితే ఈ స్తంభంలో కూడా ఉంటాడు అని స్తంభాన్ని గుద్దాడు. స్తంభం పగిలిపోయింది. అందులోనుంచి భగవంతుడు నరసింహుడు ప్రత్యక్షమయ్యారు. సగం మనిషి సగం సింహం. పూర్తిగా మనిషి కాదు, పూర్తిగా జంతువు కాదు. ఆయన హిరణ్యకశిపుని తన తొడలమీద పడుకోబెట్టారు. ఇంటి లోపల కాదు, బయట కాదు. పగలు కాదు, రాత్రి కాదు. సంధ్యా సమయంలో. భూమిపై కాదు, ఆకాశంలో కాదు, తొడలమీద. తర్వాత తన గోళ్లతో హిరణ్యకశిపుడి కడుపు చీల్చారు.
ఏ ఆయుధం కాదు, ఏ శస్త్రం కాదు, కేవలం గోళ్లు. అలా బ్రహ్మదేవుడి వరం కూడా నిలబడింది. హిరణ్యకశిపుడి అంతం కూడా జరిగింది. ఈ ఘటన చూసి మొత్తం విశ్వం సంతోషంతో ఉప్పొంగపోయింది. అత్యాచారాలు ముగిశాయి. ధర్మం గెలిచింది. భక్తుడు ప్రహ్లాదుడు రక్షించబడ్డాడు. కాని ఈ మధ్యలో ఒక విషయం దాగ ఉంది. ఒక రహస్యం దాగ ఉంది. చాలా మందికి తెలియదు. భగవంతుడు విష్ణువు మోహిని రూపం ధరించినప్పుడు దానవులను మాత్రమే కాదు, మహాదేవుని కూడా మోహింపజేశారు. మహాదేవుడు మోహిని సౌందర్యం చూసి మోహపడ్డారు. అమ్మవారు పార్వతికి ఈ విషయం నచ్చలేదు. ఆమె అనుకున్నారు, భగవంతుడు విష్ణువు స్త్రీ రూపం ధరించి స్త్రీజాతిని అవమానపరిచారు. స్త్రీ సౌందర్యాన్ని తప్పుగా వాడారు. అమ్మవారు పార్వతి మనసులో సంకల్పించుకున్నారు, భగవంతునికి శిక్ష ఇస్తానని. కాని ఆమె బయటికి చెప్పలేదు. మనసులో దాచుకున్నారు. కాలం గడిచింది. యుగాలు మారాయి. కాని అమ్మవారు పార్వతి మనసులో ఈ విషయం మిగిలిపోయింది, భగవంతుడు స్త్రీ రూపాన్ని తప్పుగా వాడారని. ఒకరోజు మహాదేవుడు, అమ్మవారు పార్వతి మధ్య ఏదో విషయంపై వివాదం జరిగింది. మహాదేవుడు అన్నారు, పురుషుడు స్త్రీ కన్నా శ్రేష్ఠుడు. దీనికి అమ్మవారు పార్వతికి చాలా కోపం వచ్చింది. ఆమె అన్నారు, అయితే మీరు అలా అనుకుంటున్నారా? అయితే చూడండి, నారీ శక్తి ఏమిటో చూపిస్తాను. అమ్మవారు పార్వతి తన భయంకరమైన కాళీ రూపం ధరించారు. ఆమె కళ్ళు ఎర్రగా మారాయి. జుట్టు చెదిరిపోయింది. మెడలో తలలమాల, చేతుల్లో ఆయుధాలు, నాలుక బయటికి వచ్చింది. కాళీ అమ్మవారు అన్నారు, ఇప్పుడు వెళ్ళి భగవంతుడు విష్ణువుతో పాత లెక్క తీర్చుకుంటాను. వారు మోహిని అయి స్త్రీజాతిని అవమానపరిచారు. ఈరోజు శిక్ష పడుతుంది. కాళీ అమ్మవారు తాండవం చేస్తూ పాల సముద్రానికి చేరారు. అక్కడ భగవంతుడు విష్ణువు శేషుడి మంచంమీద అమ్మవారు లక్ష్మీతో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆయన ముఖంపై శాంతి చిరునవ్వు. కాళీ అమ్మవారు గర్జన, విష్ణు, ఎక్కడున్నావు? బయటికి రా. ఈరోజు నీ పాపాల లెక్క తీరుస్తాను. భగవంతుడు విష్ణువు అర్థమైంది, ఏదో పెద్ద సమస్య వచ్చిందని. ఆయన వెంటనే లేచారు. అమ్మవారు లక్ష్మీ కూడా ఆందోళన పడింది. భగవంతుడు విష్ణువు చూశారు. కాళీ అమ్మవారు ప్రచండ రూపంలో వచ్చారు. ఆమె కోపం చూసి మొత్తం పాల సముద్రం కదిలిపోతోంది. దేవతలు పారిపోతున్నారు. భగవంతుడు విష్ణువు వినయంగా అన్నారు, ఓ జగన్మాత, మీకు స్వాగతం. చెప్పండి, ఏ సేవ చేయగలను? కాళీ అమ్మవారు అన్నారు, సేవ అక్కర్లేదు, శిక్ష అవసరం.
నువ్వు మోహిని అయి స్త్రీ రూపం ధరించావు. స్త్రీ సౌందర్యాన్ని తప్పుగా వాడావు. దీనికి శిక్ష పడాలి. భగవంతుడు విష్ణువు అన్నారు, ఓ అమ్మా, నేను ధర్మం రక్షణకు మోహిని రూపం ధరించాను. అలా చేయకపోతే దానవులు అమృతం తాగా అమరులవుతారు. సృష్టిలో అధర్మం ఏలుతుంది. కాళీ అమ్మవారు అన్నారు, ఇవన్నీ సాకులు. నువ్వు స్త్రీ రూపాన్ని దుర్వినియోగం చేశావు. శిక్ష తప్పకుండా పడాలి. కాళీ అమ్మవారు అన్నారు, నువ్వు నిజంగా నిర్దోషివైతే ఒక పరీక్ష ఇవ్వు. నేను నీకు 1000 పద్మపుష్పాలు ఇస్తాను. నువ్వు 1000 పేర్లు తీసుకుని నా పూజ చేయాలి. నువ్వు విజయవంతమైతే నీకు ఏ తప్పు లేదని ఒప్పుకుంటాను. కాని విఫలమైతే శిక్ష తప్పదు. భగవంతుడు విష్ణువు సవాలు స్వీకరించారు. ఆయన అన్నారు, సరే అమ్మా, నేను మీ పూజ చేస్తాను. మీ 1000 పేర్లు తీసుకుంటాను. కాళీ అమ్మవారు 1000 పద్మపుష్పాలు ఇచ్చారు. భగవంతుడు విష్ణువు పూజ మొదలుపెట్టారు. ఓం కాళీ అమ్మవారికి నమస్కారం. ఓం చాముండా అమ్మవారికి నమస్కారం. ఓం దుర్గా అమ్మవారికి నమస్కారం. అలా మీ పేర్లు తీసుకుంటూ ఒక్కో పుష్పం అర్పిస్తూ వెళ్లారు. 999 పేర్లు అయ్యాయి. 999 పుష్పాలు అర్పించారు. కేవలం ఒక పేరు, ఒక పుష్పం మిగిలాయి. కాని భగవంతుడు విష్ణువు పుష్పాల వైపు చూస్తే అక్కడ పుష్పం లేదు. కాళీ అమ్మవారు రహస్యంగా ఒక పుష్పాన్ని తీసేశారు. ఇప్పుడు భగవంతుడు విష్ణువు ముందు సమస్య. ఒక పేరు మిగిలింది, కాని పుష్పం లేదు. ఆయన అర్థమైంది, ఇది కాళీ అమ్మవారి పరీక్ష. భగవంతుడు విష్ణువు అనుకున్నారు, పూజ అర్ధాంతరంగా వదలకూడదు. ఆయన తన 1000 పేర్లలో ఒక పేరు గుర్తుచేసుకున్నారు, పద్మనేనుడు, ఎవరికళ్ళు పద్మపుష్ప పువ్వుల్లా సుందరం. ఆయన నిర్ణయించారు, పద్మపుష్పం లేదంటే తన కన్ను తీసి అర్పిస్తాను, ఎందుకంటే తన కన్ను కూడా పద్మంలాంటిది. ఇలా అనుకుని భగవంతుడు విష్ణువు తన చూపుడు వేలిని బాణంలా చేసి తన కన్ను తీయడానికి సిద్ధమయ్యారు. కాని ఆయన కన్ను తీసేస్తుండగా కాళీ అమ్మవారు ఆయన చేయి పట్టుకున్నారు. ఆమె అన్నారు, ఆపు విష్ణు, ఏమిటిది? భగవంతుడు విష్ణువు అన్నారు, అమ్మా, పూజ పూర్తి చేయాలి. మీ చివరి పేరు తీసుకోవాలి, పద్మనయనా. కాని పద్మపుష్పం లేదు. కాబట్టి తన కన్ను అర్పిస్తున్నాను. కాళీ అమ్మవారు అన్నారు, పిచ్చివాడివా, తన కన్ను ఎలా తీస్తావు? భగవంతుడు విష్ణువు అన్నారు, అమ్మా, మీ పూజకోసం నా సర్వస్వం సమర్పించగలను. ఇది ఏమంత పెద్ద విషయం? కాళీ అమ్మవారికి భగవంతుడి మాటలు విని మరింత కోపం వచ్చింది. ఆమె అన్నారు, ఇదంతా నాటకం. నువ్వు ఆడుతున్నావు. నిజంగా కన్ను తీసే ధైర్యం లేదు. భగవంతుడు విష్ణువు అన్నారు, లేదు అమ్మా, నేను నిజంగా సిద్ధంగా ఉన్నాను. కాళీ అమ్మవారు అన్నారు, అయితే తీసి చూపించు. నీ భక్తిని నిరూపించు. నువ్వు నిర్దోషివని సాబితు చేయి.
భగవంతుడు విష్ణువు ఎలాంటి సంకోచం లేకుండా తన వేలితో తన కన్ను తీశారు. రక్తపు ధారలు ప్రవహించాయి. నొప్పికి ఆయన ముఖం వికృతమైంది. కాని ఆయన మూలుగు కూడా లేదు. ఆయన తన కన్ను కాళీ అమ్మవారి ముందు అర్పించి అన్నారు, పద్మనేన కాళీ అమ్మవారికి నమస్కారం. ఇది చూసి కాళీ అమ్మవారి కోపం గరిష్ట స్థాయికి చేరింది. ఆమె అన్నారు, వాహ్, ఎంత నాటకం చేశావు! కాని ఇది మొదలు మాత్రమే. అసలు శిక్ష ఇంకా మిగిలింది. కాళీ అమ్మవారు తన చూపుడు వేలితో భగవంతుడి మరో కన్నులోకి దూర్చారు. భగవంతుడు విష్ణువు మరో కన్ను కూడా పగిలిపోయింది. ఇప్పుడు భగవంతుడి రెండు కళ్ళు నాశనమయ్యాయి. ఆయన అంధుడయ్యారు. మొత్తం పాల సముద్రం ఆయన రక్తంతో ఎర్రగా మారింది. భగవంతుడి ఈ పరిస్థితి చూసి అమ్మవారు లక్ష్మీ కేకవేసింది. ఓ నాథా, ఏమిటిది? మీరు అంధులయ్యారు. మొత్తం విశ్వంలో హాహాకారాలు మారుమోగాయి. సూర్యుడు దాక్కున్నాడు. చంద్రుని కాంతి మసకబారింది. దేవతలు ఏడ్చారు. బ్రహ్మదేవుడు, మహాదేవుడు కూడా వచ్చారు. వారు కాళీ అమ్మవారిని అన్నారు, అమ్మా, ఏమిటిది? భగవంతుడు విష్ణువును అంధుని చేశావు. కాళీ అమ్మవారికి ఇప్పుడు అర్థమైంది తాను ఏమి చేశానని. భగవంతుడు విష్ణువు నిజంగా ధర్మం రక్షణకు మోహిని రూపం ధరించారు. ఆయనకు ఏ తప్పులేదు. ఆయన తన కన్ను కూడా సమర్పించారు. ఇంత భక్తి, సమర్పణ చూసి కాళీ అమ్మవారి హృదయం కరిగిపోయింది. ఆమె చూశారు, భగవంతుడు మూలుగు కూడా లేదు. ఆయన ముఖంపై శాంతి. ఏ ఫిర్యాదు లేదు. ఏ దుంహకం లేదు. కాళీ అమ్మవారికి తన తప్పు తెలిసింది. ఆమె కోపం చల్లారింది. ఆమె తాండవ రూపం ముగిసింది. కాళీ అమ్మవారు తన భయంకర రూపాన్ని వదిలేశారు. ఆమె మళ్లీ పార్వతీ సౌమ్య రూపంలో కనిపించారు. ఆమె కళ్లలో కన్నీళ్లు. ఆమె భగవంతుడు విష్ణువు పాదాలపై పడి అన్నారు, ఓ ప్రభూ, నాకు చాలా పెద్ద తప్పు జరిగింది. నా అహంకారం, కోపంతో మీపై అన్యాయం చేశాను. మీరు ధర్మం రక్షణకు మాత్రమే చేశారు. నేను మిమ్మల్ని శిక్షించేది ఎవరు? దయచేసి క్షమించండి. భగవంతుడు విష్ణువు చిరునవ్వుతో అన్నారు, అమ్మా, మీరు జగన్మాత. మీరు మీ పిల్లలను చీవాట్లు పెట్టే హక్కు మీకు ఉంది. నాకు ఏ ఫిర్యాదు లేదు. కాళీ అమ్మవారు అన్నారు, లేదు ప్రభూ, నాకు క్షమార్హమైన అపరాధం జరిగింది. నేను మీ కళ్లను తిరిగా ఇవ్వాలనుకుంటున్నాను. కాళీ అమ్మవారు తన శక్తితో భగవంతుడి రెండు కళ్లను మళ్లీ స్వస్థపరిచారు. ఆయన కోల్పోయిన చూపు తిరిగి వచ్చింది. మళ్లీ ఆయన పద్మనయనుడయ్యారు.
కాళీ అమ్మవారు అన్నారు, ప్రభూ, ఇప్పుడు నేను మీకు నిజమైన సత్యం చెబుతాను. నేను నిజంగా మీపై కోపంగా లేను. ఇదంతా ఒక దివ్యలీల. కాళీ అమ్మవారు వివరించారు, ప్రభూ, మీరు భవిష్యత్తులో శ్రీకృష్ణుడిగా అవతరిస్తారు. అప్పుడు అర్జునునికి గీతోపదేశం చేయాలి. గీతలో మీరు చెప్పాలి, భక్తుడు భగవంతునికి సర్వస్వం సమర్పించాలి. ఈ లీల రచించబడింది. మీరు గీతోపదేశం చేసేటప్పుడు మీరే దానికి ఉదాహరణ అవుతారు. మీరు వ్యవహారికంగా చూపించారు, భక్తి అంటే పూర్ణ సమర్పణ. భగవంతుడు విష్ణువు అర్థమైంది. ఇదంతా ఆదిశక్తి దివ్యయోజన. ఆయన అన్నారు, అమ్మా, మీ లీల అపారమైనది. ఈ మొత్తం ఘటన తర్వాత భగవంతుడు విష్ణువు, అమ్మవారు ఆదిశక్తి మధ్య మరింత గాఢమైన బంధం ఏర్పడింది. అమ్మవారు లక్ష్మి అన్నారు, ప్రభూ, ఈరోజు మీ నిజమైన భక్తిని చూశాను. కాళీ అమ్మవారు అన్నారు, విష్ణువు ఈరోజు ప్రేమ గెలుపు చూపించాడు. కోపంపై ప్రేమ గెలుపు, అహంకారంపై వినయం గెలుపు. ఈ లీల చూపిస్తుంది, భగవంతుడు, ఆదిశక్తి మధ్య ఏ భేదం లేదు. వారిద్దరూ కలిసి ఈ విశ్వాన్ని నడిపిస్తారు. స్నేహితులారా, ఈ కథ ఇక్కడ ముగుస్తుంది. ప్రియమైన వీక్షకులారా, ఈ ప్రేరణాత్మక కథపై మీ అభిప్రాయాలు కామెంట్లలో తప్పకుండా చెప్పండి. మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మరిన్ని మందికి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో జయ శ్రీకృష్ణ అని రాసి మీ భక్తి చూపండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. హరి ఓం తత్సత్. జయ అమ్మవారు కాళీ, జయ జగదీశ హరే. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.